హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటి అనేది ఫుల్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు అయితే వినాయకుడి పూజ నాలుగో వారం పూర్తయిందండి. నేను ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర 20 సంవత్సరాలు పెళ్లి కాకముందు నుంచి చేస్తూనే ఉన్నాను. ఏ పూజ కూడా ఎప్పుడు కూడా కంటిన్యూస్గా 3 వారాలు కానీ 4 వారాలు కానీ అవ్వలేదు. కానీ అదేంటో కానీ ఈ వినాయకుడి పూజ మాత్రం కంటిన్యూస్గా 4 వారాలు అయిపోయింది స్వామి దయ వల్ల. అంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఎప్పుడు అలా అవ్వదు, ఇప్పుడు అయిపోయింది. అయితే ఇంకో విషయం అండి, నేను ఎప్పుడు పూజలు చేస్తాను కదా, పూజలు చేస్తూ ఉంటాను. ఏదో ఒక పూజ చేసేటప్పుడు ఎటువంటి నియమాలు పాటిస్తాను ఏంటి, అలాగే ఎటువంటి ఫుడ్ తీసుకుంటాను, ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ఇంకా స్వామి పూజకి అయితే లాస్ట్ ఇయర్ లైటింగ్ పెట్టానండి. లాస్ట్ వారం కూడా లైటింగ్ పెట్టాను, ఈ వారం కూడా లైటింగ్ అయితే పెట్టాను అనమాట. అంటే ఉంది లేకపోతే లేదు, ఉంది కదా అని సింపుల్గా అలా లైటింగ్ అయితే పెట్టేసి పూజలకైతే దండ అయితే స్వామికి ఈ వారం అయితే దొరకలేదండి. ఎందుకు అంటే చేస్తానో చేయనో అనుకొని కొంచెం అటు ఇటు ఉండి నేను కొన్ని పువ్వులు అయితే తేలేదు. అంటే చేస్తానంటే కన్ఫర్మ్గా అయితే ఎక్కువ పువ్వులే తెచ్చుకుంటాను, చేయకపోని పువ్వులు సరే గుడికైనా ఇచ్చేద్దాం అని లెక్కలో పువ్వులు అయితే తీసుకొచ్చాను. అంత ఎక్కువగా అయితే తేలేదు. పువ్వులు కూడా సమ్మర్ కదా అంతగా దొరకట్లేదు. మొత్తానికైతే వినాయకుడి పూజ నాలుగో వారం పూర్తయిందండి. అయితే నేను పూజలు చేసేటప్పుడు ఎటువంటి రెసిపీస్ చేస్తాను అనేది ఈ వ్లాగ్లో కంటిన్యూస్గా అంటే చూస్తూ మనమైతే మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే నేను పూజలు చేసేటప్పుడు ఉల్లి వెల్లుల్లి లేకుండా కర్రీస్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే ఉల్లి వెల్లుల్లి లేకుండా అరటికాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ కర్రీ యాక్చువల్గా అయితే నేను మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. ముందు నాకు తెలీదు. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే పప్పు టమాటా పప్పు అది పెట్టేసి ఇంకా అరటిపళ్ళు పచ్చడి అలా చేసుకుని తినేసేవాళ్ళం. ఒకళ్ళ కోసం అని చెప్పేసి అలా మేము అడ్జస్ట్ అయిపోయేవాళ్ళం అనమాట. అమ్మాలు కూడా మేమే తింటే వాళ్ళు అదే తినేసేవారు కాబట్టి అంటే కొన్ని అమ్మ దగ్గర నేర్చుకున్నాను, కొన్ని ఈ రెసిపీ మాత్రం నేను మా అత్తగారి దగ్గరే నేను నేర్చుకున్నాను. ఫస్ట్ అయితే ఆవిడ ఎక్కువ అంటే శనివారం సోమవారం ఎక్కువగా ఉల్లిపాయ తినేవారు కాదనమాట. అలాంటప్పుడు ఎక్కువగా వండుకునేవారు ఇది. అది అందుకని ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత అంటే మినపగుళ్ళు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఉంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది ఉల్లిపాయ పూజలు చేసేటప్పుడు ఆవాలు కూడా తినరు. ఆ పూజలు ఏంటి అంటే మనం నెయ్యి వేసుకొని చేసుకుంటాం కదా, నెయ్యితోనే ఫుడ్ తినాలి. అలా మార్చి లక్షవారాలు, శ్రావణ శుక్రవారాలు అనేటప్పుడు ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆవాలు అనేది పోపు వేసుకోకూడదు. ఉల్లిపాయ తినేటప్పుడు మాత్రం పోపు వేసుకోవచ్చు. ఇంకా ఆవాలు, మినపగుళ్ళు, జీలకర్ర వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, అలాగే ఎండుమిర్చి వేసుకోండి. అంటే ఈ కర్రీకి మనం కారం ఏం వెయ్యం కాబట్టి, కారం ఏం వాడం కాబట్టి అందుకు నేను ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసాను. అలాగే ఈ పోపు అంతా వేగిన తర్వాత అప్పుడు అల్లం వేసుకుంటున్నాను. మీకు మరొకసారి చెప్తున్నాను, పోపు అనేది ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపగుళ్ళు ఇవన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మినపగుళ్ళు అనేది కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అప్పుడే కూర టేస్ట్గా ఉంటుంది. కొంచెం యాగి యాగినట్టుంటే కూర టేస్ట్ అనిపించదు. అప్పుడు అవన్నీ పోపంతా బాగా వేగిన తర్వాత అప్పుడు నేనైతే అరటికాయలు నల్లగా అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి పసుపు వాటర్లో కోసినప్పుడు కాస్త పసుపు వేసేసి కట్ చేస్తాం కదా, ఆ తపాల వాటర్లో కాస్త పసుపు వేస్తాను అనమాట. అలాగైతే అరటికాయలు అనేది కలర్ చేంజ్ అవ్వదు. అవి ఉంటాయి కదా, ఆ ముక్కలు నీట్గా కడిగేసి ఇప్పుడు మనం వేసుకొని దీనికి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో ఆ సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి మనం 10 నిమిషాలకి 5 సెకండ్లకి 5 సెకండ్లకి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇందులో వాటర్ ఏం వేయము. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే అరటికాయ అనేది మామూలుగానే గట్టిగా అయిపోతుంది. అటువంటిది ఉల్లిపాయలు లేకుండా వండుతున్నాం కాబట్టి మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పేసి మనం కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది అనమాట. ఇది చూసారా, మొత్తానికైతే కొంచెం కొంచెం అలా మగ్గుతూ ఉంటుంది. చాలా సింపుల్ అండి. నేనైతే పూజలు చేసేటప్పుడు ఏ నియమాలు పాటిస్తాను అన్నాను కదా, పూజలు చేసేటప్పుడు ఉల్లిపాయ తినను, అలాగే ఏంటంటారు నిన్న నైట్ ఉండిపోయినవి ఏవి తినను, బయటవేవి తిన్ను. బయట బిస్కెట్స్, ఓన్లీ బిస్కెట్స్ అంటే ఎప్పుడో మేరీ గుడ్డి తింటాను తప్ప ఇంకేమి ముట్టుకోను అనమాట. చాలామంది స్వీట్ షాప్లో ఉంటారు కదా, ఓన్లీ స్వీటే చేస్తారు కదా, ఉల్లిపాయ అదేమి తగలదని చాలామంది తినేస్తారు. నేను అలా కూడా తిన్ను. బయట తినేదంటే ఎప్పుడో బై మిస్టేక్ కొంచెం మధ్యాహ్నం ఫుడ్ సాటిస్ఫాక్షన్ లేదు, నేను ఇంకా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, నీరసంగా పని ఉందంటే అప్పుడే ఒక బిస్కెట్ ఏదో తింటాను తప్ప లేకపోతే బయట వేవి మేము ఎవ్వరం ఏమి ముట్టుకోము. అలాగే ఉల్లిపాయలు లేకుండా కూడా నైట్ వరకు, నైట్ అంటే మార్నింగ్ కూడా చాలామంది పులగము పులిహోర తినేస్తారు, అది ఫుడ్ వస్తుందని చెప్పేసి నేను అది కూడా తిన్నాను అనమాట. అయితే ఇలా అయితే కర్రీ గురించి అయితే చెప్పేస్తాను. కర్రీ అంతా కూడా ఇలా మగ్గుతూ మనం అంత ఆయిల్లో అలా మగ్గబెట్టుకొని సిమ్లో కలుపుతూ కలుపుతూ మగ్గబెట్టుకుంటే చాలండి. నేను కలర్ కోసం అని చెప్పేసి కొంచెం పసుపు అయితే వేసాను, మీకు నచ్చితే వేయొచ్చు లేకపోతే లేదు. అంతే సింపుల్ అండి. కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చక్కగా ఈ కూరతోని పూజలు చేసేటప్పుడు కాస్త పెరుగు వేసుకుని తినేస్తే ఆ పూటకు మనకు అలా గడిచిపోతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కర్రీ. నేను పూజలు చేసేటప్పుడు మాత్రం ఏదైనా ఒక కర్రీ చేసుకుంటాను, అది నైట్కి సరిపోతుంది, అలాగే మధ్యాహ్నంకి సరిపోయేటట్టు అయితే చేసుకుంటాను. మామూలుగా పూజలు చేసేటప్పుడు మాత్రం ఒక 2 పూటలకి ఏదైనా సరిపోతుంది, నైట్కి అదంతా అడ్జస్ట్ అయిపోయినట్టు చేసుకుంటాను. మన అక్కుల కోసం ఇంట్లో అందరినీ కొంచెం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నేను సపరేట్గా ఏమీ చేసుకోను అనమాట. ఒక పూట మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను. అలాగే పూజలు చేసేటప్పుడు ఎక్కువగా మేము కందిపప్పు అస్సలు తినమండి. కందిపప్పు అస్సలు తినకూడదు అంటారు పూజలు చేసేటప్పుడు, అందుకని చెప్పేసి నేను పెసరపప్పు వాడతాను అనమాట. యాక్చువల్గా మా ఇంట్లో మీరు నా డైలీ వ్లాగ్స్ చూస్తే మీకే అర్థమవుతుంది, ఎక్కువ పెసరపప్పు వాడుతూ ఉంటాం. కాకపోతే మనం ఏ పూజ చేసినా కూడా కందిపప్పు అనేది వాడకూడదు. చాలామంది ఏం చేస్తారంటే సాంబార్ చేసేయడం, పప్పు టమాటా చేసేయడం, కందిపప్పు టమాటా చేసేయడం, మామిడికాయ పప్పు చేసేయడం అలా చేస్తూ ఉంటారు. నేను ఏదైనా పూజ చేశాను, ఒంటిపూట చేశాను అంటే ఖచ్చితంగా పెసరపప్పే తింటాను. ఒంటిపూట భోజనం అంటే ఏంటంటే ఉదయం చాలామంది ఒంటిపూట భోజనం ఎలా లెక్కేస్తారంటే ఉదయం టిఫిన్ చేయకుండా మధ్యాహ్నం భోజనం, నైట్ టిఫిన్ తినేసేదాన్ని ఒంటిపూట భోజనం చేస్తారు అని అంటారు. కొంతమంది ఏంటంటే ఉదయం కూడా ఉల్లిపాయలు లేకుండా టిఫిన్ ఏది చేసేసి మధ్యాహ్నం కూడా చేసేసి నైట్ కూడా ఏదో టిఫిన్ చేసిన దాన్ని కూడా కొంతమంది ఒంటిపూట అంటారు. ఎప్పుడు కూడా నేను పూజ చేసేటప్పుడు మ్యాక్సిమం 99% టిఫిన్ మార్నింగ్ ఏమీ తీసుకోనండి, అలా ఉండిపోతాను అన్నమాట. ఆ ప్రసాదాలు అంటే ప్రసాదాలు పాడైపోతాయి కదా, ఇంకా అక్కడ ఏ పళ్ళు పెట్టినా లేకపోతే పాలు పెట్టినా ఏదో ఒకటి పెడతాను కదా, అది తినేసి ఉండిపోతాను. ఇంకోటండి, నేను లలితాదేవి పూజలు చేసేటప్పుడు పాయసం చేస్తాను, అమ్మవారికి బియ్యం పాయసం చేస్తాను. అటువంటప్పుడు మాత్రం ఆ ప్రసాదాన్ని అయితే తిన్ను, ఎందుకంటే రైస్ కింద వస్తుంది, ప్రసాదం అయినా కూడా రైస్ కింద వస్తుంది కాబట్టి మధ్యాహ్నమే తింటాను అనమాట. అది అలా చేసుకొని ఆ పూట అయితే గడిపేస్తాను. ఇంకా బాబా పూజలు చేస్తే చపాతీ అవి పెడతాను కదా, అలా ఆ పూట గడిపేస్తాను తప్ప ప్రత్యేకించి టిఫిన్ అనేది పెట్టుకోను. అందుకు నేను పూజలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇలా అనేది ఫాలో అవుతానండి. అది దానికి తోడు ఇంకోటి, అంటే బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే అది ముట్టకూడదు ఇది ముట్ట అలా ఫాలో అవ్వను. పూజ చేసినంత వరకు మాత్రం చాలా నిష్టగా ఉంటాను. ఆ తర్వాత నుంచి ఇంకా రెగ్యులర్గా మన పని ఏముంటే అది చేసుకుంటూ పోతాను. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చాలామంది బయటికి వెళ్ళి వచ్చాము పూజ చేసాం కదా మడిగా ఉండాలి, ఆ బట్టలు మార్చాలని చాలామంది అనుకుంటారు. నేనైతే అదేం ఫాలో అవ్వను. నాకు పూజ చేసినంత వరకు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాను. అలా అని చెప్పేసి మరీ చేదస్తం అయితే పోనండి. అలాగే చాలామంది రకరకాలుగా చెప్తూ ఉంటారు. నేను మా అమ్మ వాళ్ళ దగ్గర ముందు నుంచి ఏది నేర్చుకున్నానో పూజలు చేసేటప్పుడు అదే ఫాలో అవుతాను. ఇంకా ఈ రోజు అయితే అరటికాయ ఫ్రై చేసేసి చక్కగా పెసరపప్పుతోని మధ్యాహ్నం లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఈ పెసరపప్పు కూడా ఉల్లిపాయ తెల్లుల్లిపాయ ఏమీ లేకుండా చేస్తాను. అది ఇతనికి కూడా చాలా ఇష్టం అన్నమాట. మామూలుగా అయితే ఎక్కువగా నేను పెసరపప్పు వాడతాను, అది తెల్లుల్లిపాయలు దండిగా వేసి చేస్తాను అతని కోసం అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ ఉల్లిపాయలు లేవు కాబట్టి ఇలా చేసుకొని సింపుల్గా 3 విజిల్స్ పెట్టామంటే చక్కగా పప్పు అనేది ఉడికిపోద్ది, మధ్యాహ్నం లంచ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈరోజు రెసిపీస్ ఇవన్నమాట. పూజ చేసేటప్పుడు ఇటువంటి రెసిపీస్ చేసుకుంటే ఇన్ కేస్ ఈ పప్పు ఉండిపోయింది అనుకోండి, నైట్ నేను చపాతీతో కూడా తినేస్తాను. అతనైనా నేనైనా కూడా చపాతీతో తినేస్తాం ఈ పప్పు అయితే. కందిపప్పు అయితే మాత్రం తినరు. అలాగే ఇంకా సమ్మర్ స్పెషల్ ఏదో ఒక రెసిపీ బాడీకి ఏదైనా కూలింగ్ అయింది చేస్తూ ఉన్నాను కదా. ఈరోజు సమ్మర్ రెసిపీ బాడీకి కూల్ అయింది ఏంటంటే వినాయకుడి పూజ చేశాను, స్వామికి పాలు పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను, అదంతా మిగిలిపోద్ది. అంటే అదంతా మిగిలిపోతుంది వేస్ట్ అయిపోద్దని కాదు, నేను ఏ ప్రసాదాలు పెట్టినా ఏవి పెట్టినా అది వేస్ట్ అవ్వనివ్వను. ఆవుకైనా పెట్టేస్తాను, లేకపోతే నేనైనా కొంచెం కష్టంగా తినేస్తాను. ఇన్ కేస్ నేను మర్చిపోతే ఆవుకైనా పెట్టేస్తాను, లేకపోతే కాకులకైనా పెట్టేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఎప్పటి నుంచో ఇతను అడుగుతున్నారు సమ్మర్ కదా, సమ్మర్లో నాకు ఈ పాలగుండ అనేది బాడీకి చాలా చాలా కూలింగ్ అవుతుంది అనమాట. చెయ్యట్లేదు నువ్వు, మీ నాన్న తెచ్చారు అలాగే ఉండిపోయింది అని అంటూనే ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజైతే పాలగుండ పాయసం అయితే చేస్తున్నాను. పాలగుండ పాయసం చాలామంది కొబ్బరి తురుము లేదంటే జీడిపప్పు ముక్కలు అది వేసుకుంటారు. నేను మాత్రం లేత కొబ్బరికాయ వేస్తాను, అది కూడా బాగా లేతగా ఉండాలి.
ఇంకా నేను ఎలా చేస్తానంటే పాలు ఎక్కువ వాటర్ తక్కువగా ఉంటుంది నా పాలగుండ పాయసం. నేను అలా చేస్తాను. చాలామంది వాటర్ ఎక్కువ పోసేస్తూ ఉంటారు. పాయసం అనేది కొంచెం పాలు ఉంటేనే పాయసం చాలా టేస్ట్ అనిపిస్తుంది. మొత్తానికైతే పాలగుండ పాయసం ఎలా చేయాలో ప్రిపేర్ చేయాలో చెప్పేస్తాను. చాలాసార్లు చెప్పాను, మరి నా డైలీ వ్లాగ్స్ ఇది ఒక రొటీన్ కాబట్టి ఇది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే 1 లీటర్ పాలు తీసుకున్నాను, అర లీటర్ పాలు తీసుకున్నాను. దానికి లీటర్ వాటర్ ఒక చిన్న అర లీటర్ కన్నా తక్కువ ఉంటాయి వాటర్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా మరిగిన తర్వాత లేత కొబ్బరికాయ ముక్కలు వేసేసి దానికి ఎంతైతే సరిపోతుంది పంచదార అంత వేసానండి. నాకు అంత లెక్క అయితే తెలీదు, ఎప్పుడు పాలగుండ పాయసం దేవుడికి పెట్టలేదు కాబట్టి అంచనాను వేసేస్తాను అనమాట. ఇన్ కేస్ చాలకపోతే మళ్ళీ వేస్తాను. అయితే ఈ పాలగుండ అనేది చూసారు ఎంత గట్టిగా వస్తుందో, ఇది ఒరిజినల్ పాలగుండ అనమాట. చాలామంది దీన్ని మోలీగా అమ్మేస్తారు. ఎలా అంటే మైదా ముక్కలు కానీ వరిపిండి ముక్కలు కానీ ఇంకా చిన్న అలా మిక్సింగ్ చేసి అమ్మేస్తుంటారు. ఇది అందరికీ తెలియదు, చాలామందికి ఇది ఒరిజినల్ ఏదో డూప్లికేట్ ఏదో తెలియదు అనమాట. చాలామంది పాలగుండ అంటే మిల్క్ పౌడర్ అని అలా అనుకుంటారు. దీనివల్ల మంచి మంచి ఉపయోగాలు కూడా ఉన్నాయండి. ఇది ఏంటంటే మనకి బాగా కడుపు పీకినప్పుడు కానీ, లేదా బాగా వేడి చేసినప్పుడు కానీ, అలాగే మోషన్స్ అయినప్పుడు కానీ, అంటే పచ్చిగా చెప్పాను అనుకోవద్దు, అంటే దీని ఉపయోగాలు చెప్తున్నాను అంతే మీకు. ఇవన్నీ అయినప్పుడు మనకి ఏం చేస్తామంటే పిల్లలకు కూడా కొంచెం బాగా వేడి చేసేసి మోషన్స్ నీళ్ళు అయిపోతూ ఉంటాయి. అప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే ఈ పాలగుండ అనేది కొంచెం నీటిలో నానబెట్టేసి 4-5 సార్లు నీట్గా కడిగి, అంటే పాలగుండలా కడిగామనుకోండి బయటకు మొత్తం పోతుంది, అలా కాదు, కాస్త కిందకు మనం ఇడ్లీ నూక అది కడుగుతాం కదా అలా క్లీన్ చేసేసుకొని కింద అది కూర్చున్న తర్వాత పైన వాటర్ వంపేసి అలా 4-5 సార్లు వంపేసి చేస్తే కనుక ఉదయాన్నే బ్రష్ చేసిన వెంటనే కాస్త పంచదార వేసుకొని తాగాననుకోండి అంతే, మీకు ట్యాబ్లెట్ కన్నా ఫాస్ట్గా పనిచేస్తుంది ఇది. అంత తొందరగా రిలీఫ్ అనేది ఇస్తుంది అనమాట. మనకి బాడీ కూడా చాలా కూలింగ్ అవుతుంది. పిల్లలకి మాత్రం కొంతమందికి ఉబ్బస అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వకూడదు కానీ, ఎందుకంటే చాలా కూలింగ్ అవుతుంది కాబట్టి చాలా మంచిది. ఇది తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. కొంచెం పచ్చిగా తాగేటప్పుడు కొంచెం స్మెల్ అయితే వస్తుంది, మట్టి వాసన వస్తుంది, ఎందుకంటే దుంప కదండి, చిన్న వాసన అయితే వస్తుంది. అయినా మెడిసిన్ అనేటప్పటికి మనకి ట్యాబ్లెట్ సిరప్ అయినా కొంచెం అదొక రకమైన ఫీలింగ్ ఉంటుంది, కానీ తాగట్లే, ఇది కూడా అలాగే తాగుతూ ఉండాలి. ఇంకా కొబ్బరికాయ ముక్కలు అన్నీ బాగా మరిగిన తర్వాత ఈ పాలగుండ అనేది ఉంటుంది కదా, వాటర్లో కానీ పాల్లో కానీ వేసేసి కలిపేసి మనం ఆర్దికి కానీ లేదా బొంబాయి చట్నీకి ఎలా దార పెట్టుకుంటాం అలా దారపెట్టి చక్కగా బాగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లగా అయిన తర్వాత తిన్నా ఓకే, లేదా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని తిన్నా ఓకే, లేదా మింజిల్లాగా చేసుకొని తిన్నా ఓకే. అది కూడా ఎప్పుడైనా వీలుంటే పాల మింజలు కూడా ఎలా చేయాలో ప్రిపేర్ చేస్తాను, చేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. ఇలా మొత్తంగా చల్లగా అయిన తర్వాత పీస్ పీసుల కింద కట్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇదైతే. ఈరోజు నా డైలీ రొటీన్లో ఇది.
నా డైలీ రొటీన్ వ్లాగ్ ఇలా అయితే గడిచిందండి. ఈరోజు చూసారు కదా, మొత్తానికి అయితే స్వామివారి పూజ 4 వారాలు అయితే పూర్తి చేశాను, ఏ ఆటంకాలు లేకుండా. అలాగే పూజలు చేసే వాళ్ళకి ఉల్లి వెల్లుల్లి ఏమీ లేకుండా కూడా రెసిపీస్ అయితే చేశాను. పూజ చేసేటప్పుడు నేను ఏ నియమాలు పాటిస్తానో కూడా అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. అంటే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే, పూజ చేసేటప్పుడు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఆ డౌట్కి అనేది నేను రిప్లై ఇస్తాను. ఫుల్ వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.